నల్ల రంగు బట్టలు వాటి యొక్క స్వభావం ఏంటి, నల్ల రంగు బట్టల యొక్క వైఖరి ఏంటి, నల్ల రంగు బట్టలకు వాతావరణానికి ఉన్నటువంటి సంబంధం ఏమి అని మనం గమనిస్తే, నల్ల రంగు బట్టలు ఎప్పుడు కూడా వాటి గుణాన్ని బట్టి వాతావరణానికి అనుకూలిస్తాయి అన్నమాట. నల్ల రంగు బట్టలు బయట ఉన్నటువంటి చల్లదనాన్ని లోపలికి రానియకుండా చేస్తాయి. అంటే బయట ఉన్నటువంటి చల్లదనాన్ని ఈ బట్టలు అబ్జర్వ్ చేస్తాయి. బయట ఉన్నటువంటి చల్లదనాన్ని లోపలికి రానియకుండా చేస్తాయి. మరియు మన బాడీలో ఉన్నటువంటి వేడిని బయటికి పోనీయకుండా చేస్తాయి. అంటే ఒక సైడు ఉన్నటువంటి చల్లదనాన్ని మరో సైడుకు రానియకుండా, ఒక సైడు ఉన్నటువంటి వెచ్చదనాన్ని మరో సైడుకు పోనీయకుండా చేసేటువంటి గుణం కలిగినటువంటివి నల్ల రంగు బట్టలు. నల్ల రంగు ఏర్పడేటువంటి స్వభావం కూడా వాతావరణానికి అనుకూలంగా ఏర్పడుతుందే తప్ప మనిషి వైఖరికి, మనిషి యొక్క మనస్తత్వానికి అనుకూలంగా, మనిషి యొక్క భావానికి అనుకూలంగా ఈ నల్ల రంగు బట్టలు ఎప్పుడు కూడా వాటి యొక్క పని, వాటి యొక్క స్వభావం ఉండదన్నమాట. ఎప్పుడు కూడా వాతావరణానికి అనుకూలించే నల్ల రంగు బట్టల యొక్క స్వభావం ఉంటుందే తప్ప మనిషి యొక్క మనస్తత్వానికి అనుకూలించి ఈ నల్ల రంగు బట్టల యొక్క స్వభావము ఉండదన్నమాట. మనిషి మాత్రము ఏమనుకుంటూ ఉంటాడంటే నల్ల రంగు బట్టలు చెడుకు నిదర్శనం అని, నల్ల రంగు బట్టలు ధరించినటువంటి వ్యక్తి ఏదో చెడు స్వభావం కలిగినటువంటి వ్యక్తి అని, లేకపోతే దయ్యపు స్వభావం అని, లేకపోతే పేద స్వభావం అని అనేటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకునేసి మనిషి వ్యవహరిస్తూ ఉన్నాడు ఇతరులతో. ఇతరుల రంగు బట్టి, ఇతరుల రంగు బట్టలను బట్టి, ఇతరుల శరీర రంగును బట్టి కూడా. ఈ విధంగా మనిషి యొక్క మనస్తత్వాన్ని బట్టి రంగు యొక్క స్వభావం మారదని. ఎప్పుడు కూడా మనిషి యొక్క మనస్తత్వము వాతావరణానికి, ఆ రంగుకు వ్యతిరేకంగా ఏర్పడింది ఈ ప్రపంచంలో. కాబట్టి మనిషి యొక్క మనస్తత్వము సహజమైనటువంటి మనస్తత్వం కాదు. మనిషి యొక్క మనస్తత్వం ఎప్పుడు కూడా ఈ నల్ల రంగు బట్టలను బట్టి కళాత్మకంగానే ఉంటుందే తప్ప సహజమైనటువంటి భావం కలిగినటువంటి ఇదై ఉండదు. విశ్వసిద్ధమైనటువంటి భావం కలిగినటువంటిదై ఉండదు. నిజమైనటువంటి భావం కలిగినటువంటిదై మనిషి యొక్క మనస్తత్వము ఉండదన్నమాట.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, మనము గొడుగును వాడినప్పుడు ఆ గొడుగు యొక్క స్వభావము ఏంటి గమనించినప్పుడు, గొడుగుకు ఉపయోగించేటువంటి బట్టలు ఎప్పుడు కూడా నల్ల రంగు బట్టలు అయ్యే ఉండాలి. నల్ల రంగు బట్టలు గొడుగుకు వాడడం వలన వర్షం నుంచి పడేటువంటి తుంపర్లు మరో సైడు పడవన్నమాట, లోపలికి పడవు. వర్షము పూర్తి స్థాయిలో నీటిని బయటికి పై భాగం నుంచి వదులుతాయే తప్ప లోపలి భాగం నుంచి తుంపర్ల రూపంలో వదిలేటువంటి అవకాశము ఉండదన్నమాట. కాబట్టి ఒకవైపు ఉన్నటువంటి చల్లదనాన్ని మరోవైపుకు రానివ్వకుండా చేసేటువంటి గుణము ఈ నల్ల రంగు బట్టల రూపంలో ఉంటుంది. అది మనిషి గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వాతావరణానికి అనుకూలంగా రంగులను, రంగు బట్టలను వాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతే తప్ప మనిషి యొక్క మనస్తత్వాన్ని బట్టి, మనిషి యొక్క భావాలను బట్టి రంగులు, రంగుల స్వభావాలు, రంగు బట్టల యొక్క స్వభావాలు మారవన్నమాట.